మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అంటే గత ఎపిసోడ్లో చూసుకుంటే ఆయుష్ రేఖ గురించి చెప్పారు. మరి చేతి రేఖలు బట్టి వారి మానసిక స్థితి ఎలా ఉంటుంది, దాని గురించి కూడా చెప్పండి.
ఖచ్చితంగా ఇది మనస్సు, మనస్సు కంటే ముందు మన బుద్ధి అంటాం దీన్ని.
బుద్ధి.
బుద్ధి, తెలివితేటలు, ఆలోచన, ఆచరణ, మనం చేసే పనులు, ఈ ఇవన్నీ కూడా తెలియజేసేటువంటిది హస్త సాముద్రిక శాస్త్రంలో ఈ మధ్యలో ఉండేటువంటి శిరోరేఖ.
శిరోరేఖ
శిరోరేఖ దాన్ని బుద్ధిరేఖ అంటాము, తెలివిరేఖ అంటాము, లేకపోతే మస్తిష్క రేఖ అంటాము, హెడ్ లైన్ అంటాము ఇంగ్లీష్లో.
ఓకే.
ఇది కూడా ఈ అంచున ప్రారంభమవుతుంది. ఇక్కడ ఇక్కడ సాధారణంగా ఈ జీవిత రేఖ ఎక్కడ ప్రారంభమవుతుందో దాంతో కలిసే ఇది కూడా ప్రారంభమవుతుంది కొంతమందిలో. కొంతమందిలో ఈ జీవిత రేఖని విడిచిపెట్టి ఈ చూపుడు వేలుకి దిగువన గురుస్థానం దగ్గర కొంచెం ఎడమగా ప్రారంభమవుతుంది. ఎక్కడ ప్రారంభమైనా ఇది అరచేతి మధ్యగా ఇలా వస్తూ అలాగ ఒక ఆర్క్ లాగా అర్ధచంద్రాకృతిలో వస్తూ ఇక్కడ కుజస్థానము కానీ ఇక్కడ చంద్రస్థానము కానీ ఈ మధ్యలోకి కానీ చేరుతుంది. అలాగే క్రమంగా ఇక్కడ ప్రారంభమైనటువంటి రేఖ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ జీరో, ఇక్కడ వంద.
ఓకే.
ఇది కూడా ఇలా క్రమంగా ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి అరవై, డెబ్బై, ఎనభై వచ్చేసరికి అది సన్నబడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రారంభంలో కూడా ఇక్కడ పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఇక్కడ స్పష్టత ఉండదు. అందుకనే మనం మెచ్యూరిటీ అంటాము, మైండ్ మెచ్యూరిటీ పన్నెండు లేదా కొంతమందికి పదిహేను. అందువల్లనే వ్యక్తిగతమైనటువంటి ఆలోచన, తెలివితేటలు, ఆచరణ ఎప్పుడొస్తాయంటే వ్యక్తికి పదిహేను సంవత్సరాల తర్వాత వస్తాయి. అందువల్లనే మన విద్యా వ్యవస్థలో ప్రపంచవ్యాప్తంగా పదిహేను సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా అన్ని సబ్జెక్టులు బోధిస్తూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటిది ఏమీ ఉండదు.
సపరేట్గా ఉండవు
ఎందుకంటే వాళ్ళకి ఇంకా వ్యక్తిత్వ వికాసము రాలేదు.
రాలేదు
అలాగే బాడీ మెచ్యూరిటీ కూడా పన్నెండు తర్వాత పదిహే పదిహేను మధ్యలో శరీరంలో అవయవాలు మార్పులు చేర్పులు జరిగి హార్మోనల్ డెవలప్మెంట్స్ జరిగి మనము శరీరము ఇంకో శరీరాన్ని పుట్టించడానికి రెడీ అయిపోతూ ఉంటుంది.
అవును, మధ్యలో డెవలప్మెంట్స్.
That is the maturity of body. అలాగే ఇక్కడ వరకు నేర్చుకున్నటువంటి విషయాల్ని ఆకలింపు చేసుకుని కొత్త విషయాల్ని మనం పుట్టించడానికి, అంటే
పెంచడానికి, శాస్త్రాలు
శాస్త్రాలని విషయాల్ని అభివృద్ధి చేయడానికి మనస్సు బుద్ధి సేకరిస్తుంది. అది mind maturity. The body maturity and mind maturity from the age of twelve. Rare cases ఉంటాయి ఎక్కడో, కోనేరు హంపిలాగా ఎనిమిదో సంవత్సరంలోనే చెస్ ఆడి ఇంకొకళ్ళు ఎవరో రేర్గా ఉంటారు.
ఆహాహా. అవును. అవును.
కొంతమంది ఉంటారు ఎన్ని ఎంత వయసు వచ్చినా సరే మానసిక వికాసం లేకుండా ఉంటారు, వాళ్ళు బుద్ధిమాంద్యులు అంటారు.
స్థితి హ్మ్. హ్మ్. అవును.
అటువంటి వ్యక్తుల్లో ఈ ప్రారంభంలో ఈ శిరోరేఖ అస్తవ్యస్తంగా ఉంటుంది, సరిగ్గా ఏర్పడదు.
హ్మ్. ఓకే.
కొంతమందిలో లుప్తమైపోతుంది, ఉండదు.
హ్మ్.
లేకపోతే ఇంకా వాళ్ళకి మెదడు అనేటువంటిది పనిచేయదు.
పని చేయదింక. హ్మ్.
కొంతమందిలో ఇక్కడ చిన్న చిన్న ఐలాండ్స్ కింద ఉంటుంది, వాళ్ళని హైపర్ యాక్టివిటీ అని, ఆటిజం అని, ఇప్పుడు ఆటిజం అంటారు.
హ్మ్. ఎక్కువగా. ఆ! అవును.
అంటే ప
ఈ మధ్య కాలంలో ఎక్కువైంది ఆటిజం. హ్మ్. హ్మ్.
ఆటిజం, ఆ ఆటిజం అంటే సరిగ్గా మాట, ప్రవర్తన, మెదడుకు సంబంధించినటువంటి అంశం.
అవును. హ్మ్. సంబంధించింది. అవును.
అది ఈ మెదడు రేఖ చెప్పుద్ది ఇక్కడ.
చెప్పేస్తది. హ్మ్.
ఇక్కడ ఐలాండ్స్ అంటే గొలుసులా ఉంటే, క్లియర్గా లేకపోతే ఖచ్చితంగా అతనిలో మానసికమైనటువంటి ఇబ్బంది ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్.
అలా కాకుండా మధ్యలో ఎక్కడైనా మళ్ళీ తెగిపోయినట్టు ఐలాండ్స్ ఉంటే ఆ వయసులో కొంతమందిని మీరు చూస్తూ ఉంటారు, అంతవరకు బాగానే ఉంటాడు, ముప్పై నలభై ఏళ్ళు వస్తూ ఉండి ఉద్యోగం చేస్తూ ఉంటే సడన్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. వెళ్ళిపోతాడు. అవును. హ్మ్.
ఏ పని చేయడు, ఐసోలేట్ అయిపోయి కూర్చుంటాడు, తలుపులు వేసేసుకుని ఉంటారు, మీరు ఎప్పటి నుంచి ఒంటరిగా ఉంటా ఉంటారు, లేకపోతే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు.
ఆ! ఒంటరిగా. హ్మ్.
కొన్ని ఎందుకు జరుగుతుంది అలాగా, నిన్నటి వరకు బాగానే ఉన్నాడు కదా అంటే ఇది చెప్తుంది.
హ్మ్. అవును. హ్మ్. ఈ రేఖ చెప్పేస్తది. హ్మ్.
ఇలాగే కొంచెం ఇంకా ముందుకెళ్తే ఇక్కడికి వచ్చేసరికి నేను ఈ మధ్యకాలంలో చూసినటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇక్కడ డెబ్భై నుంచి డెబ్భై ఐదు సంవత్సరాల వయసులో నా స్నేహితుడు ఒక ఆయన, ఆయన ఒక ఐదేళ్ల క్రితం, నేను ఆయన ఎప్పటి నుంచో చూస్తున్నాను, నేను ఈ హెడ్లైన్ మీద కొంచెం ఇబ్బంది ఉంటుంది, జాగ్రత్త పడండి జాగ్రత్త పడండి అని చెప్తున్నాను, జాగ్రత్త పడండి అని మనం చెప్తాం.
హ్మ్. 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 అవును.
ఆయన సడన్గా మతి మరుపు, అల్జీమర్స్ అంటున్నారు చూసారు ఇప్పుడు, అల్జీమర్స్, లేకపోతే మైండ్ ఆబ్సెంట్ అయిపోవటం, మర్చిపోవటం.
ఆల్జిమర్స్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆయన మర్చిపోవడం మర్చిపోవటం అంటే నేను నిన్న వచ్చానా, ఇప్పుడు వచ్చానా, మొన్న ఇది చేశానా, ఆ బ్యాంక్ అకౌంటు, ఆయన సంతకం అన్నీ మర్చిపోయాడు.
హ్మ్. హ్మ్. అయ్యో! హ్మ్.
అయితే విచిత్రంగా ఇంకా అలాగ జరిగినప్పుడు అది ఇంకా క్రమక్రమంగా ఇంకా బలహీనపడిపోయి అలాగా వెళ్ళిపోతుంది అనుకోండి, ఇంకా వాళ్ళు రికవరీ అనేటువంటిది ఉండదు, గ్రాడ్యువల్గా డిక్రీజ్ అయిపోద్ది.
హ్మ్. ఉండదు.
కానీ ఈయనలో ఏమైంది, ఇక్కడ ఐలాండ్ వచ్చి మళ్ళీ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆయన డెబ్బై ఐదు ఐదు మళ్ళీ మన వచ్చాడు ఆయన, ఈ పాత విషయాలన్నీ చెప్తున్నాడు ఇప్పుడు వచ్చి.
ఆ! <chuckles> హ్మ్.
ఈ మధ్యలో కలిసినప్పుడు
హ్మ్.
మళ్ళీ మామూలుగా రికవరీ అయిపోయాడు.
ఓకే. <chuckles>
మా అడ్రస్ ఇంటికి వచ్చి చెప్తే గురువుగారు మధ్యలో మిస్ అయిపోయాడు ఆయన.
హ్మ్.
మిస్ అయిపోయి వాళ్ళ అబ్బాయి తీసుకొచ్చాడు నన్ను ఒకసారి, గురువుగారు ఏంటంటే ఒకసారి ఎప్పుడో చెప్పారు మీరు చూడండి అని.
ఆ! ఆ!
మొన్న వచ్చాడు ఆయన, ఆయన ఒంటరిగానే వచ్చేసాడు.
<chuckles>
ఆయన ఇప్పుడు మళ్ళీ సెల్ ఫోను ఇవన్నీ వాడేస్తున్నాడు, మధ్యలో మిస్ అయిందనమాట.
హ్మ్. ఆ! అట్లా కూడా అవుతుంటుంది.
ఇటువంటి విషయాలు.
ఆ!
అలాగే కొంతమంది ఈ శిరోరేఖ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉందనుకోండి,
హ్మ్.
వాళ్ళు వంద సంవత్సరాలు జీవిస్తారు. అంటే జీవితం జీవనం అనేటువంటిది ఈ ఆయుష్ రేఖ మీద చెప్పుద్ది.
హ్మ్.
ఈ చివరి వరకు కూడా స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు మహామేధావులు అవుతారు.
హ్మ్. ఓకే.
మహామేధావులు అంటే వాళ్ళు ఏ శాస్త్రాన్ని పట్టుకున్నా ఎక్స్ట్రీమ్ ఎండ్కి
ఆ! వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. ఇప్పుడు శాస్త్రవేత్తలు మన ఆర్యభట్టు కానీ, వరాహమిహిరుడు కానీ, అలాగే న్యూటన్ కానీ, ఐన్స్టీన్ కానీ, అలా అలాంటి వాళ్ళని తెలివితేటలు చూస్తే ఈ రేఖ చాలా విస్తృతంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. ఆ! <chuckles> హ్మ్.
ఇక్కడ వరకే ఉందనుకో, నేను చాలామందిని చూశాను, కొన్ని లక్షల చేతులు చూసినప్పుడు వాళ్ళ తెలివితేటలు ఇక్కడ వరకే ఉన్నాయనుకోండి, వాళ్ళంటి వాళ్ళకి ఏం చెప్తా ఉంటే, ఒరే బాబు నువ్వు ఎక్కువ, వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తారంటే ఆ పదిహేను సంవత్సరాల వయసులో తీసుకొస్తారు మా దగ్గరికి, లేకపోతే ఇంటర్మీడియట్ వయసులో.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, వీడిని ఇంజనీర్గా చేసేద్దాం, డాక్టర్ని చేసేద్దామని సీట్లు కొనేసి కూడా తీసుకెళ్ళి దాంట్లో జాయిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది వచ్చి అడుగుతారు,
అవును.
నీ శిరోరేఖ ఈ ఈ పరిధినే చెప్తుంది, అంచేత దానికి తగిన విధంగా మా ఒక ఈ సబ్జెక్ట్ ఎన్నుకో అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అలా వెళ్తారు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే ఎందుకు జరగదు అని తీసుకెళ్ళి మెడిసిన్లోను ఇంజనీరింగ్లోను జాయిన్ చేసేసిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇక్కడ అస్తవ్యస్తంగా ఉంటే
హ్మ్.
వాళ్ళు ప్రతి సంవత్సరం బ్యాక్లాగ్సే, ఎన్నేళ్ళైనా అది కొనసాగదు.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు అప్పుడు.
హ్మ్.
ఎందుచేతనంటే నేను అది పొందలేకపోతున్నానని. అలా కాకుండా ముందుగానే మనం తెలుసుకుని మన సామర్థ్యం ఏమిటి, ఆ సామర్థ్యానికి తగిన విధంగా మనం తర్పీదిస్తే, ఇది వెస్ట్రన్ కంట్రీస్లో బాగా జరుగుతుంది ఇప్పుడు.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
చైనా, ఈ రష్యా, ఈ జపాన్ ఇలాంటి దేశాల్లో వీళ్ళు ఈ ఈ సబ్జెక్ట్ని పరిశీలించి వీళ్ళు ఒక స్విమ్మరో లేకపోతే అథ్లెట్టో లేకపోతే ఒక సైనిక మిలిటరీ ఆఫీసరో అవుతాడని అంచనా వేస్తే ఆ యాంగిల్లో పెట్టేస్తారు పన్నెండేళ్ళకి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
పెట్టినప్పుడు వాళ్ళు ఏమవుతారు
సక్సెస్ అయిపోతారు ఆటోమేటిక్‌గా. <chuckles> అవును.
మీరు చూడండి, కావాలంటే ఒలింపిక్స్లో వాళ్ళు మాస్టర్స్ అవుతారు.
ఆ! అవును.
మన ఐడెంటిఫికేషనే మనం మనం రాంగ్గా చేస్తూ ఉంటాం, గుర్తించలేము.
గుర్తించకపోతే హ్మ్. హ్మ్.
ఎందుకంటే డబ్బు లేనటువంటి వాడు నాకేమీ లేదు, నేను ఏం చేయలేను అనే కొంచెం నిరుత్సాహంతో ఆ ఉన్న సామర్థ్యాన్ని కూడా వాడు ఉపయోగించుకోకుండా ఉంటాడు.
ఉమ్, ఉమ్, అవును.
అంటే యోగము ఉంటే అయిపోతుంది కదా అని మీరు ప్రశ్న ఇచ్చంటే నేను అవ్వదు.
అవును. <laughs>
అలాగా యోగము ఉన్నదాన్ని మనం దాన్ని
డెవలప్ చేసుకోవాలి, ప్రయత్నం చేయాలి.
అది ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేస్తే అవుతుంది.
ఉమ్,
ఇక్కడ శిరోరేఖ బాగుంది, చక్కగా ఓ శాస్త్రంలో ప్రవేశపెట్టండి వాడిని.
అవును.
మీరు ఇప్పుడు చూడండి, మీ మేధావులు చెప్పేటువంటి వాళ్ళలో గమనించండి. ఎందుకంటే నేను అనేక మందిని చూస్తున్నప్పుడు మీరు మాట్లాడుతున్నారనుకోండి, ఇలా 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 అన్నారనుకోండి, లేకపోతే సినిమా యాక్టర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఈ పెద్ద పెద్ద దేశ నాయకులు కానీ, స్వామీజీలు కానీ వచ్చి ఇలా అంటూ ఉంటారా, నేను దాన్ని గమనిస్తూ ఉంటాను.
ఓకే. <laughs>
ఆహా, వాళ్ళలో ఏ ఏ కోణంలో వాళ్ళు అయ్యారు అని గమనిస్తాను.
ఇలా అయ్యారు ఓకే.
ఇంకా చాలా లక్షణాలు ఉన్నాయి అరచేతిలో అవి. అంటే ఇది రేఖ గురించి మనం మాట్లాడుతున్నాం కనుక ఈ శిరోరేఖ మనస్సుని, మెదడుని, బుద్ధిని, ఆలోచనని, ఆలోచనలో ఈ వంద సంవత్సరాలలో మధ్యలో వచ్చేటువంటి అవాంతరాలని అన్నిటినీ కూడా పసిగట్టడానికి ఇది ఉపయోగపడుతుంది.
అదండి. ఉపయోగపడుతుంది. ఓకే. <laughs>
అది ఖచ్చితం, అది మనం తెలుసుకోవచ్చు.
ఉమ్,
తెలుసుకుని దాన్ని మనం విశ్లేషించి తగిన సలహాలు ఇవ్వచ్చు.
ఉమ్. ఓకే. శిరోరేఖ గురించి చాలా చక్కగా వివరించారు గురువుగారు. నమస్కారం.
నమస్తే అమ్మా.